హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు మసూర్ దాల్ మైక్రోగ్రీన్స్తో సింపుల్ అండ్ సూపర్ టేస్టీగా ఒక పది నిమిషాల్లోనే చేసుకోగలిగే రెండు రెసిపీస్ని చూపిస్తాను. ఈ ఎర్ర కందుల మైక్రోగ్రీన్స్ని మనం హార్వెస్ట్ చేసుకొని ఈ రోజుకి కరెక్ట్గా ఎనిమిది రోజులు అయ్యింది. ఈ ఆకుకూర హార్వెస్ట్ చేసుకున్నప్పుడైతే ఎంత ఫ్రెష్గా ఉందో ఇప్పటికీ అంత ఫ్రెష్గానే ఉంది. దీనిని ఈజీగా మరొక ఐదారు రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఈ మైక్రోగ్రీన్స్ని పెంచుకోవటానికి మనకి ఎనిమిది రోజులు టైం పట్టింది కదా, ఇంతకీ డబల్ టైం అంటే ఒక పదిహేను పదహారు రోజులు ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకు కావాల్సినంత తీసుకొని మన రెసిపీస్లో చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనకు కావాల్సినంత మైక్రోగ్రీన్స్ని తీసుకొని ఒకటి రెండు సార్లు నార్మల్ వాటర్తో వాష్ చేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పల్లీల స్ప్రౌట్స్ని అలాగే ఒక కప్పు బఠానీల స్ప్రౌట్స్ని తీసుకోవాలి. బఠానీలు నానబెట్టినవి అలాగే తింటే అస్సలు బాగోవు, కానీ ఇలా మొలకలు వచ్చిన తర్వాత బఠానీలు చాలా చాలా బాగుంటాయి. కావాలంటే ఈ పల్లీలు బఠానీలను ఉడికించుకొని కూడా తీసుకోవచ్చు. తర్వాత ఒక కప్పు సన్నగా తరుక్కున్న కీరదోసకాయ ముక్కలు, ఒక హాఫ్ కప్పు సన్నగా తరుక్కున్న క్యారెట్ ముక్కలు, ఒక హాఫ్ కప్పు సన్నగా తరుక్కున్న టమాటో ముక్కలు, ఒక హాఫ్ కప్పు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక హాఫ్ కప్పు సన్నగా తరుక్కున్న మసూర్ దాల్ మైక్రోగ్రీన్స్ను కూడా వేసుకోవాలి. నేను ఈ సలాడ్లోనికి పల్లీలు బఠానీల మొలకలను వేసుకున్నాను కదా, కావాలంటే పెసలు, శనగలు, రాగుల మొలకలను కూడా వేసుకోవచ్చు. ఇక ఇప్పుడు ఒక హాఫ్ స్పూను సాల్టు, ఒక పావు స్పూను మిరియాల పొడి, పావు స్పూను చాట్ మసాలా పౌడర్లను కూడా వేసుకొని ఇవి అన్నీ వీటికి చక్కగా పట్టేటట్లు ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఈ సలాడ్లో కావాలంటే ఉలవలు, సోయాబీన్స్, రాజ్మా వంటి మొలకలను ఉడికించుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక హాఫ్ బద్ద నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇక ఇప్పుడు ఈ నిమ్మరసము ఈ సలాడ్లో చక్కగా కలిసేటట్లు మరొకసారి కలుపుకోవాలి. Finally super tasty masoor dal microgreen salad ready. ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. సూపర్గా ఉందండి. చాట్ మసాలా ఫ్లేవర్తో చాలా చాలా బాగుంది. ఈ సలాడ్ చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరికైనా నచ్చుతుంది. ఆకుకూరలు ఇష్టపడని వారికి అంతకంటే యాభై రెట్లు ఎక్కువ న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఈ మైక్రోగ్రీన్స్తో సలాడ్ చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ రెసిపీ కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ను పోసుకొని మరిగించుకోవాలి. ఇవి మరిగేలోపు కొంచెం మైక్రోగ్రీన్స్ని ఇలా నార్మల్ వాటర్లో ఒకటి రెండు సార్లు వాష్ చేసుకొని తీసుకోవాలి. వాటర్ ఇలా ఒక బాయిల్ వచ్చాక స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని వాష్ చేసుకొని పెట్టుకున్న మైక్రోగ్రీన్స్ని ఈ వాటర్లో వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం వేడి నీటిలో ఉంచి తరువాత ఈ మైక్రోగ్రీన్స్ని వాటర్ నుంచి తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ వాటర్ని కూడా మనం యూజ్ చేసుకుంటాము, అప్పటి వరకు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ కీర దోసకాయని తీసుకొని పైన పీల్ మొత్తం తీసేసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి.
నేను ఒక పెద్ద కప్పు కీరదోసకాయ ముక్కలను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనికి కొంచెం పుదీనా, ఒక పావు ఇంచు అల్లమును ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఇలా ఒక బ్లెండర్ లేదంటే మిక్సీ జార్లోనికి వేసుకోవాలి. మైక్రోగ్రీన్స్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం పక్కన పెట్టుకున్న వాటర్ ఉంది కదా, ఆ వాటర్ను కూడా ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక్క చిటికెడు దాల్చిన చెక్క పౌడరు, అలాగే ఒక్క చిటికెడు సాల్టులను వేసుకొని అవసరాన్ని బట్టి వాటర్ను యాడ్ చేసుకొని ఇలా మెత్తగా జ్యూస్ లాగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ బద్ద నిమ్మరసమును పిండుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక ఈ జ్యూస్ను గ్లాస్లో పోసుకొని చివరిగా ఒక స్పూన్ తేనెను వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అసలు ఈ జ్యూస్ మైక్రోగ్రీన్స్తో ప్రిపేర్ చేశాము అని చెప్తే కానీ తెలియదు. అలాగే టేస్ట్ కూడా అత్తిరిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. ఇంత సింపుల్ అండ్ ఎంతో హెల్దీ అయిన ఈ టూ రెసిపీస్ని మీరు ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.